నమస్కారం. ఇప్పుడే అందిన తాజా వార్త మీకు సోషల్ ద్వారా అందించాలని. భూ ఆధార్ అంటే ఏంటి? దాని ప్రయోజనాలు ఎలా ఉంటాయి? ఆధార్ కార్డు అంటే మనుషులకు ఉంటుందని తెలుసు. ఇకపై భూములకు కూడా రాస్తున్నాయి రాస్తూ రానున్నాయి. కేంద్ర ప్రభుత్వము తీసుకున్న నిర్ణయాలతో భూములకు కూడా ఆధార్ కార్డు రానున్నది. దీని ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము సాధారణ బడ్జెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంటే రెండు వేల ఇరవై నాలుగులో గ్రామీణ పట్టణాల ప్రాంతాలలో భూ సంస్కరణలకు కీలక చర్యలు పెడుతుంది. గ్రామీణ ప్రాంతాలలో భూముల యూనిక్ ఐడెంటిఫికేషన్ నంబర్లు లేదా భూ ఆధారు పట్టణాల భూ రికార్డుల డిజిటలైజేషన్ చేయాలని ప్రతిపాదించారు. వచ్చే మూడేళ్లలో ఈ భూ సంస్కరణలకు పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక సహాయ ఆర్థిక సహాయం అందిస్తుంది. ల్యాండ్ ల్యాండ్ బేస్ నుంచి భూ యాజమాన్య క్లినిక్ అవుతుంది. భూముల యాజమాన్యం మీ భూములు మీవే అన అనేటిది క్లియర్ అవుతుందన్నమాట. భూమికి సంబంధించిన వివాదాలు కూడా ముగుస్తాయి. ఏవైతే భూమికి సంబంధించిన వివాదాలు ఉంటాయో అవి కూడా ఏమి వివాదాలు ముగుస్తాయి, కొట్లాటలు ఏమి ఉండదు. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాలలోని అన్ని భూములకు పద్నాలుగు అంకెల ప్ర ప్రత్యేకత గుర్తింపు సంఖ్య లభిస్తుంది. దీనిని భూ ఆధార్ ఏఐఎల్పన్గా గుర్తిస్తారు. ఇందులో భూ భూమి గుర్తింపు సంఖ్యతో పాటు యాజమాన్య రైతు సర్వే గుర్తింపు సంఖ్యలో పాటు మ్యాపింగ్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది వ్యవసాయ రుణాల లాభాలుగా పొందడానికి, ఇతర వ్యవసాయ సేవకులు సులభ ఇతర వ్యవసాయదారులు సులభంగా పొందే పొందడానికి, ఇతర వ్యవసాయ సేవలకు సులభము చేస్తుంది. భారతదేశ భూ రికార్డులను డిజైన్ డిజిటలైజేషన్ చేయడానికి ఇంటిగ్రేటెడ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ మేనేజ్మెంట్ వ్యవస్థను అధికరించడానికి పదు ప్రభుత్వము రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్టాత్మకంగా ప్రాజెక్టులకు ప్రారంభించింది. పట్టణాల ప్రాంతాలలో భూ రికార్డులను జిఐఎన్ జిఐఎన్ మ్యాప్తో రిజి రిజిస్టర్ ల్యాండ్ చేస్తున్నారు. ప్రా Properties record administration admission admission tax అడ్మినిస్ట్రేషన్లో కోసము IT అధికారిత వ్యవస్థలను ఏర్పాటు చేస్తున్నారు. ఇది పట్టణ స్థానిక స్థలాల ఆర్థిక స్థితి ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి కూడా సహాయపడుతుంది. ఆధార్ ఎలా పనిచేస్తుంది? ప్లాట్ ఖచ్చితమైన భూగోళ స్థానాన్ని గుర్తించడానికి మొదట జీపీఎస్ టెక్నాలజీ ప్రయో ప్రయోగించి జియో ట్రాకింగ్ చేస్తారు. రెండు ఒకటి ఇలా చేస్తారు. రెండవది, ఇప్పుడు సర్వేలు ప్లాట్లు సరిహద్దులు భౌతికంగా ధృవీకరణ కొలుస్తారు. మూడవది, ఫ్లాట్ కోసము భూమి యజమాని పేరు, నియో నియోజకవర్గ విస్తరణ వంటి వివరాలు సేకరిస్తారు. నాలుగవది, సేకరించిన వివరాలని ల్యాండ్ రికార్డింగ్ నెంబర్ సిస్టమెంట్లో నమోదు అవుతుంది. ఐదు, ఈ సిస్టమెంట్ ఆటోమేటిక్గా ఫ్లాట్ కోసం పద్నాలుగు అంకెలను బి బియు ఆధార్ నంబర్ని జనరేట్ చేస్తుంది. ఇది డిజైన్ డిజిటల్ రికార్డుతో లింక్ చేస్తారు. ఆధార్ కార్డు అర్హత ఏర్పాటు చేసిన ల్యాండ్ బెస్ట్లో స్టేట్ కోడ్ బెస్ట్లో state code, district code, sub registration code, will village code, plot universe I D I D number మొదలైనవి ఉంటాయి. డిజిటల్ ఫిజికల్ ల్యాండ్ రికార్డు డాక్యుమెంటరీలో బీమా ఆధార్ నంబరు డిజిటలైజేషన్ చేస్తారు. భూమిని భూమిని బదలాయించిన నంబర్ను డిజిటలైజ్ చేస్తారు. పలు భాగాలు విభ విభజించిన అందులో ఏమైనా మార్పులు జరిగిన ఫ్లాట్ భూగోళక సరిహద్దులకు భూమి ఆధార్ నంబరు ఒకేలా ఉంటుంది. భూ ఆధార్ ప్రయోజనాలు: భూమి స్థాయి మ్యాపింగ్ కొలత ద్వారా ఖచ్చితమైన భూ రికార్డును నిర్ధారిస్తుంది. ఫ్లాట్ గుర్తింపులో అస్పష్టతను తొలగిస్తూ తర తరచుగా వచ్చే భూ వివాదాలకు ఇంకా చెక్ పడుతుంది. ఆధార్లో ఇను సంద అనుసంధానించడం ద్వారా అలై ఆన్లైన్లో భూ భూ రికార్డులు ఈజీగా ఉంటాయి. ఫ్లాట్కి సంబంధించిన మొత్తము చరిత్ర, యాజమాన్య వివరాలకు ట్రాక్ చేయవచ్చు. ఈ విధంగా రూపకల్పన కోసం ప్రభుత్వం ఖచ్చితమైన భూమి ఉండేలా పొందుతుంది. భూ ఆధార్కి సంబంధించిన ఈ వివరాలు ఈరోజు మీకు అందించాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ యూజ్ అవుతుంది. నమస్కారం. ఇప్పుడే అందిన తాజా వార్త మీకు సోషల్ ద్వారా అందించాలని. భూ ఆధార్ అంటే ఏంటి? దాని ప్రయోజనాలు ఎలా ఉంటాయి? ఆధార్ కార్డు అంటే మనుషులకు ఉంటుందని తెలుసు. ఇకపై భూములకు కూడా రాస్తున్నాయి రాస్తూ రానున్నాయి. కేంద్ర ప్రభుత్వము తీసుకున్న నిర్ణయాలతో భూములకు కూడా ఆధార్ కార్డు రానున్నది. దీని ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము సాధారణ బడ్జెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంటే రెండు వేల ఇరవై నాలుగులో గ్రామీణ పట్టణాల ప్రాంతాలలో భూ సంస్కరణలకు కీలక చర్యలు పెడుతుంది. గ్రామీణ ప్రాంతాలలో భూముల యూనిక్ ఐడెంటిఫికేషన్ నంబర్లు లేదా భూ ఆధారు పట్టణాల భూ రికార్డుల డిజిటలైజేషన్ చేయాలని ప్రతిపాదించారు. వచ్చే మూడేళ్లలో ఈ భూ సంస్కరణలకు పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక సహాయ ఆర్థిక సహాయం అందిస్తుంది. ల్యాండ్ ల్యాండ్ బేస్ నుంచి భూ యాజమాన్య క్లినిక్ అవుతుంది. భూముల యాజమాన్య మీ భూములు మీవే అన అనేది క్లియర్ అవుతుందన్నమాట. భూమికి సంబంధించిన వివాదాలు కూడా ముగుస్తాయి. ఏవైతే భూమికి సంబంధించిన వివాదాలు ఉంటాయో అవి కూడా ఏమి వివాదాలు ముగుస్తాయి, కొట్లాటలు ఏమి ఉండదు. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాలలోని అన్ని భూములకు పద్నాలుగు అంకెల ప్ర ప్రత్యేకత గుర్తింపు సంఖ్య లభిస్తుంది. దీనిని భూ ఆధార్ ఏఐఎల్పన్గా గుర్తిస్తారు. ఇందులో భూ భూమి గుర్తింపు సంఖ్యతో పాటు యాజమాన్య రైతు సర్వే గుర్తింపు సంఖ్యలో పాటు మ్యాపింగ్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది వ్యవసాయ రుణాల లాభాలుగా పొందడానికి, ఇతర వ్యవసాయ సేవకులు సులభ ఇతర వ్యవసాయదారులు సులభంగా పొందే పొందడానికి, ఇతర వ్యవసాయ సేవలకు సులభము చేస్తుంది. భారతదేశ భూ రికార్డులను డిజైన్ డిజిటలైజేషన్ చేయడానికి ఇంటిగ్రేటెడ్ ల్యాండ్ రిజిస్టర్ మేనేజ్మెంట్ వ్యవస్థను అధికరించడానికి పదు ప్రభుత్వము రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్టాత్మకంగా ప్రాజెక్టులకు ప్రారంభించింది. పట్టణాల ప్రాంతాలలో భూ రికార్డులను జిఐఎన్ జిఐఎన్ మ్యాప్తో రిజి రిజిస్టర్ ల్యాండ్ చేస్తున్నారు. ప్రా Properties record administration admission admission tax అడ్మినిస్ట్రేషన్లో కో కోసము IT అధికారిత వ్యవస్థలను ఏర్పాటు చేస్తున్నారు. ఇది పట్టణ స్థానిక స్థలాల ఆర్థిక స్థితి ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి కూడా సహాయపడుతుంది. ఆధార్ ఎలా పనిచేస్తుంది? ప్లాట్ ఖచ్చితమైన భూగోళ స్థానాన్ని గుర్తించడానికి మొదట జీపీఎస్ టెక్నాలజీ ప్రయో ప్రయోగించి జియో ట్రాకింగ్ చేస్తారు. రెండు ఒకటి ఇలా చేస్తారు. రెండవది, ఇప్పుడు సర్వేలు ప ప్లాట్లు సరిహద్దులు భౌతికంగా ధృవీకరణ కొలుస్తారు. మూడవది, ఫ్లాట్ కోసము భూమి యజమాని పేరు, నియో నియోజకవర్గ విస్తరణ వంటి వివరాలు సేకరిస్తారు. నాలుగవది, సేకరించిన వివరాలని ల్యాండ్ రికార్డింగ్ నెంబర్ సిస్టమెంట్లో నమోదు అవుతుంది. ఐదు, ఈ సిస్టమెంట్ ఆటోమేటిక్గా ఫ్లాట్ కోసం పద్నాలుగు అంకెలను బి బియు ఆధార్ నంబర్ని జనరేట్ చేస్తుంది. ఇది డిజైన్ డిజిటల్ రికార్డుతో లింక్ చేస్తారు. ఆధార్ కార్డు అర్హత ఏర్పాటు చేసిన ల్యాండ్ బెస్ట్లో స్టేట్ కోడ్ బెస్ట్లో స్టేట్ కోడ్ District code, sub registration code, will village code, plot universe I D I D number మొదలైనవి ఉంటాయి. డిజిటల్ ఫిజికల్ ల్యాండ్ రికార్డు డాక్యుమెంటరీలో భీమా ఆధార్ నంబరు డిజిటలైజన్ చేస్తారు. భూమిని భూమిని బదలాయించిన నంబర్ను డిజిటలైజన్ చేస్తారు. పలు భాగాలు విభ విభజించిన అందులో ఏమైనా మార్పులు జరిగిన ఫ్లాట్ భూగోళక సరిహద్దులకు భూమి ఆధార్ నంబరు ఒకేలా ఉంటుంది. భూ ఆధార్ ప్రయోజనాలు. భూమి స్థాయి మ్యాపింగ్ కొలత ద్వారా ఖచ్చితమైన భూ రికార్డును నిర్ధారిస్తుంది. ఫ్లాట్ గుర్తింపులో అస్పష్టతను తొలగిస్తూ తర తరచుగా వచ్చే భూ వివాదాలకు ఇంకా చెక్ పడుతుంది. ఆధార్లో ఇను సంద అనుసంధానించడం ద్వారా అలై ఆన్లైన్లో భూ భూ రికార్డులు ఈజీగా ఉంటాయి. ఫ్లాట్కి సంబంధించిన మొత్తం చరిత్ర, యాజమాన్య వివరాలకు ట్రాక్ చేయవచ్చు. ఈ విధంగా రూపకల్పన కోసం ప్రభుత్వం ఖచ్చితమైన భూమి ఉండేలా పొందుతుంది. భూ ఆధార్కి సంబంధించిన ఈ వివరాలు ఈరోజు మీకు అందించాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ యూజ్ అవుతుంది. నమస్కారం. ఇప్పుడే అందిన తాజా వార్త మీకు సోషల్ ద్వారా అందించాలని. భూ ఆధార్ అంటే ఏంటి? దాని ప్రయోజనాలు ఎలా ఉంటాయి? ఆధార్ కార్డు అంటే మనుషుల.